హాయ్ అమ్మ, ఈరోజు పెప్పర్ చికెన్ ఫ్రై అమ్మ. అది చూద్దురు రండి. మిరియాలు, రాతి పువ్వు, మొగ్గ, సోంపు, అది మరాఠీ మొగ్గ, యాలకులు, చెక్క, జీలకర్ర, ధనియాలమ్మ. ఇవన్నీ వేయించుకొని బరగ్గా పొడి చేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలమ్మ మసాలా కొంచెం, మరీ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా. పల్లీ నూనె అమ్మ, ఇది ఫ్రై కదా, కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. స్పూన్ ఆవాలమ్మ, 2-3 ఎండుమిరపకాయలు, ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లమ్మ గడ్డ, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ 2 స్పూన్లు, ముక్కలు బాగా ఉడికేదాకా తిప్పుతానే ఉండాలమ్మా. ఇలాగా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేస్తానమ్మా. 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్ అమ్మా. ఒకటి నీరు, మసాలా పొడి వేసుకోవాలి. బాగా ఉడికిపోయింది. మసాలా పొడి వేసినాక ఒక్క నిమిషం ఉంటే చాలమ్మ, మళ్ళీ ఎక్కువ అయితే బాగుండదు. కొత్తిమీర వేసుకుంటాం లాస్ట్గా. ఒక నిమ్మకాయ, పెప్పర్ చికెన్ ఫ్రై రెడీ అమ్మా. ఇది రసం పెట్టుకొని ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుందమ్మా. మీరు కూడా చేసుకొని తిని కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.